మాజీ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి అవాస్తవాలు చెప్పడం మానుకోవాలని రంగాపురం గ్రామ నాయకులు కానాటి అప్పలస్వామి, జోష్బాబు, గౌరీశంకర్ సూచించారు. అనపర్తిలో మీడియాతో మాట్లాడుతూ నిన్నటి రోజున మాజీ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ రంగాపురం కుడుములు చెరువు విషయంపై కొన్ని అవాస్తవాలు మాట్లాడుతూ మా నాయకుడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డిపై బురద జల్లాలని ప్రయత్నించారన్నారు. మట్టి తవ్వేసుకుని అమ్ముకుంటున్నారని, నాయకులు దోచేసుకుంటున్నారని అంటూ ఆయన ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం జరిగిందని, ఇది అవాస్తవమని అన్నారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు హయాంలో సత్తి సూర్యనారాయణ రెడ్డి ఎన్ని కొండలు తవ్వారు, ఎంత దోచుకున్నారు అనేది నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసన్నారు. అటు కేంద్ర ప్రభుత్వం, ఇటు రాష్ట్ర ప్రభుత్వం చెరువులను సంరక్షించాలని నిర్దేశించాయని, ఈ నేపథ్యంలోనే మా గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో మేము ఆ చెరువులో పూడిక తీతకు అనుమతి కోరడం, ఎమ్మెల్యే అనుమతి నుంచి ఇప్పించడం జరిగిందన్నారు.
నమస్కారం అండి. మాది రంగాపురం గ్రామం. నేను రంగా గ్రీ రంగాపురం గ్రామ ప్రధాన కార్యదర్శిని అండి. ఆ పక్కనున్న చెరువు వాయికోట రైతుని కూడానండి. అయ్యా సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు నిన్న మా ఊరు వచ్చారు కదండి. మీరు మీ కూడా ఏ రైతు వచ్చాడండి? మీ కార్యకర్తలైన సర్పంచ్ గారు ఒకరు, మీ నలుగురు కార్యకర్తలు, బిక్కవోలు నుంచి ఒక ఆరుగురు, మీ సోషల్ మీడియా మీ కూడా తిరిగే టీం ఒక ఆరుగురు రైతులేరండి అక్కడ. మీరు వచ్చి ఆ చెరువు వాయికోట రైతులతో మీటింగ్ పెట్టి ఇలా తవ్వుతుందని రైతులు అడగకుండా మీరు మీరు వచ్చేసి మీటింగ్లు పెట్టేసి ఆరు గంటల దాకా వచ్చేస్తే మా మాకు అభివృద్ధి ఆపడానికి వచ్చారా సార్ మీరు? ఆ పక్కన రైతు చెప్తున్నానండి, ఆ చెరువు తవ్వడం వల్ల చుట్టుపక్కల రెండు వందల ఎకరాల నీరు అందించినట్టు.
నా పేరు కానాటి అప్పలస్వామి అండి. మాది రంగాపురం. నేను గ్రామ పార్టీ టీడీపీ అధ్యక్షుడిని అండి. నిన్న మాజీ శాసనసభ్యులు సత్యసూర్యనారాయణ రెడ్డి గారు నిన్న కుడుముల చెరువు అది పూడికతీత తీస్తుంటే అక్కడ రావడం జరిగింది. ఆయన వచ్చి కొన్ని అవాస్తవాలు మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా.
అండి, మాది రంగాపురం. నేను ఎంపీటీసీ కోఆప్షన్ మెంబర్గా పనిచేశాను. మరి నిన్న రోజున డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి గారు మా గ్రామానికి వచ్చి కడుగుల చెరువులో చెరువులో పూడిక తీతలు తీస్తుంటే మరి వచ్చి అక్కడ నానా యాగి చేయడం జరిగింది. డాక్టర్ గారికి ఒకటే చెప్తున్నాను, మీరు వాస్తవాలు తెలుసుకుని.